నమస్తే, నేను ప్రియా. Welcome to TADA news. నేడు అన్ని స్కూళ్లకు బంద్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కామారెడ్డి జిల్లాలో ఈ నెల 26వ తారీఖున అన్ని స్కూళ్లకు తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బంద్ను ప్రకటిస్తున్నట్లు ఏబీవీపీ జిల్లా నాయకులు రోహిత్ పేర్కొన్నారు. బంద్ను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, తరాల తరబడి ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ప్రభుత్వ పాఠశాలల హీనస్థితి ఇంకా మారలేదు. టీచర్లు లేక, స్కావెంజర్ లేక, సరిపడా క్లాస్ రూమ్లు లేక విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇంకోవైపు ప్రభుత్వం మండ చూసుకుని ప్రైవేట్, కార్పొరేట్ శక్తులు విచ్చలవిడిగా తల్లిదండ్రుల దగ్గర ఫీజులు దండుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వల్ల విద్యారంగ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమయ్యే ప్రమాదముంది. ప్రభుత్వానికి నిరసన సెగ తగిలే విధంగా విద్యారంగ వ్యవస్థపై ప్రభుత్వ తీరును నిరసిస్తూ నేడు అన్ని పాఠశాలల విద్యా సంస్థల బంద్కు పిలుపుని ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. నేటి బంద్కు అన్ని విద్యా సంస్థలు సహకరించి బంద్ను విజయవంతం చేయగలరని వారు కోరారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రేపు అనగా 26వ తారీఖున అన్ని విద్యా సంస్థలకు, స్కూళ్లకు సెలవును, బంద్ను ప్రకటించడం జరిగింది. విషయం ఏమనగా, ఈ యొక్క ప్రభుత్వ స్కూళ్ళలో చూసుకుంటే కనీస మౌలిక వసతులు లేవు. అక్కడ చూసుకుంటే సరైన సరిపడా క్లాస్ రూమ్లు ఉన్నాయి. ఉన్న క్లాస్ రూమ్లు వానబడి పెచ్చులు ఊడిపోతూ ఉంటాయి, వాటర్ ఊరుతూ ఉంటుంది. సరిపడా టీచర్లు లేరు, సరిపడా స్కావెంజర్లు లేరు. అక్కడ మధ్యాహ్న భోజనం నాణ్యత ఉన్నది అందులో. సో ఇదే కాకుండా ఇంకా చూసుకుంటే ఈ జిల్లా విద్యాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీటిని పట్టించుకోరు. అలాగే వేటిని పట్టించుకుంటారు వీళ్ళు? ప్రైవేట్ స్కూళ్ళను, ప్రైవేట్ యాజమాన్యాలను పట్టించుకుంటారు. ఎప్పుడు అక్కడ వాళ్ళతో కుమ్మక్కైదామా అని చూస్తారు. వాళ్ళు లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేసినా ఏమనరు. వాళ్ళు స్కూల్లో బుక్స్ అమ్ముకుంటూ, యూనిఫామ్ అమ్ముకుంటూ దందా మొదలు పెట్టినా కూడా ఎవ్వరు కూడా వాళ్ళు ఏమని కూడా అనరు. వాళ్ళకు పర్మిషన్ లేకుండా స్కూల్లో నడిపినా కూడా ఈ జిల్లా విద్యాధికారులు ఏమీ కూడా అనరు. వీళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఎప్పుడు వారితో కుమ్మకై డబ్బులు దండుకుందామని చెప్పేసి ఉంటుంది. సో దీనికి నిరసనగా ఏబీవీపీ ఈ యొక్క ప్రభుత్వ పాలనకు నిరసనగా, ఈ యొక్క వీరి నిర్లక్ష్యం, విద్య పైన వీరి నిర్లక్ష్యానికి నిరసనగా ఏబీవీపీ బంద్ను ప్రకటించింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, వెను వెంటనే 24,000 పైగా ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను వెంటనే డిఎస్సి ద్వారా విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే హాస్టల్స్, గురుకులాల్లో చదువుకునే విద్యార్థులు కానీ, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు కానీ నాణ్యమైన భోజనాన్ని అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే విద్యార్థులకు పక్కా భవనాలు కట్టించాలి, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు పక్కా భవనాలు కట్టించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, అలాగే అక్కడ స్కావెంజర్లను కూడా పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని యెడల అతి పెద్ద ఎత్తున మేము ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము. కావున కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా బంద్ను ప్రకటిస్తా ఉన్నాము. సో ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్ కానీ అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు కానీ బంద్కు మద్దతు తెలుపగలరని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.